ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి, రామకృష్ణాపూర్ పట్టణాలలోని తవకల్ విద్యా సంస్థల యాజమాన్యం వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల అధినేత అబ్దుల్ అజీజ్ కుల మతాలకు అతీతంగా విద్యార్థులతో కలిసి బోనాలు ఎత్తుకొని డప్పు చప్పుళ్ల మధ్య నృత్యాలు చేస్తూ అమ్మవారికి మొక్కులు చెల్లించారు. చిన్నారులు పోతరాజు తెలుగు సాంప్రదాయ వేషధారణలతో చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం, దిల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనక దుర్గమ్మ కట్టమైసమ్మ లలు దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం సాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర డిల్లెం పల్లెం డంగ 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 దండనకర.
దిల్లం బల్లం బంగారు శూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం, దిల్లెం బల్లెం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం, రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా.
ఓయ్
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను బంభం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూమ్ధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాఖం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్, మైసమ్మ డోలు డోల్, గాలి ధూళినే సోకకుంట చూడు డోల్.
Principal sir, teachers, and my dear parents and dear students.
Sir voice వస్తలేదు.
Respected principal sir, teachers and parents, my dear students, wish you happy Bonalu festival in our Tawakkal main branch. Usually, this Bonalu festival celebrates in the month of July and August in the Ashada Masam according to Hindu tradition culture. So, in our Telangana, after formation of Telangana state, this festival is decided as a Telangana festival. So, I would like to give only brief history of Bonalu. In the eighteenth century, our army unit, they resided at Ujjain in twin cities of Secunderabad. At that time, plague disease was spread all over the twin cities. At that time, that army commander, he decided to construct Ujjain temple.
Telugu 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 తెలుగులో చెప్పండి సార్.
Commander Ujjain temple దగ్గర సికింద్రాబాద్ లో ప్లేగు వ్యాధి వ్యాపించినప్పుడు పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ప్లేగు వ్యాధిని నిర్మూలించడానికి ఆ రోజు ఆర్మీ కమాండర్ మహాకాళి అండ్ ఎల్లమ్మ టెంపుల్ ని కన్స్ట్రక్ట్ చేసి అప్పటి నుంచి మన తెలంగాణ ప్రజలకు ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా యూజువల్లీగా జూలై అండ్ ఆగస్టు మంత్ లో మనం అందరం ఏదో ఒక డిసీజ్ కి గురవుతూ ఉంటాం. ఆ ఉద్దేశంతో ఎవరు కూడా అప్పుడు చాలా మంది చనిపోతే ఆ ఎల్లమ్మ మహంకాళి మహాకాళి టెంపుల్ ని నిర్మించి పద్దెనిమిదవ శతాబ్దం నుంచి పూజలు నిర్వహిస్తూ రావడం జరిగింది. అదే ట్రెడిషన్ ని మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా బోనాలు పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. మన తెలంగాణలో సెంటిమెంట్స్ ఎక్కువగా మనం నమ్ముతాం. సో అదే విధంగా రైతులు మంచి వర్షాలు పడి మంచి వాళ్ళు ధాన్య భండాగారంగా డబ్బులు సంపాదించి మన ప్రజలందరికీ మంచి ధాన్యాన్ని అన్నదాతగా మన రైతులందరూ అభివృద్ధిలో రావాలని ఈ వర్షాకాలంలో ఈ పండుగ చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఆ రోజు ఆ ఆర్మీ యూనిట్ కమాండెంట్ ఇక్కడ ట్విన్ సిటీస్ లో ఉజ్జయినిలో ప్రారంభించిన ఈ బోనాల పండుగ ఈ రామకృష్ణాపూర్ లో నేను కూడా ఎక్స్ ఆర్మీగా ఈ పండుగని ఇంత గొప్పగా సెలబ్రేట్ చేసుకునే అవకాశం కల్పించిన మా టీచర్స్, పేరెంట్స్ అండ్ పిల్లలందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా బోనాల పండుగ మొదటి రోజు అండ్ చివరి రోజు చాలా మంచి ప్రోగ్రామ్స్ మనం నిర్వహించుకోవడం జరుగుతుంది తెలంగాణ ప్రాంతంలో. I think ఈ ఆషాఢ మాసంలో ఇవాళ చివరి రోజు అనుకుంటా, రేపటి నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి మనందరికీ, మన తల్లిదండ్రులకి, పిల్లలకి అండ్ ఈ పట్టణ వాసులందరికీ మంచి జరగాలని తవక్కల్లో ఈ ఎల్లమ్మ మహంకాళి గాడెస్ ని మనం అందరం ప్రేయర్ చేయడం జరిగింది.